హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో డ్రైవర్లు చేసుకునే పనులు ఏముంటాయో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. పొద్దున్నే లేచిన వెంటనే బళ్ళు కడుక్కోవాలన్నమాట. అంతే రోజు రోజు కడుక్కుంటాం బళ్ళు. ఇది అయితే మెట్ల ల్యాండింగ్ అయితే రోజు తుడవలసి వస్తుంది నాకు. నా రూమ్ పక్కన ఒకటి, ఇంకో అవతల సైడ్ ఒకటి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, రోజు తుడవలసి వస్తుందంటే మాకు సముద్రం దగ్గరగా ఉంది, దానివల్ల గాలి అయితే ఉంటుంది, ఇసుక మాత్రం రేగిపోద్ది అన్నమాట. ఆ ఇసుక రోజు తుడవలసి వస్తుంది నాకు. అయితే నేను అయితే మూడు సంవత్సరాలు అవుతుంది వచ్చి కువైట్కి, కానీ కొత్త ఇంటికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు బట్టి నాకు ఇదే డ్యూటీ ఎక్కువైపోయింది. చూసారా ఫ్రెండ్స్, నిన్నే తుడిచాను, మళ్ళీ చూసారా ఎలా వచ్చేసింది ఇసుక. ఇది తుడకపోతే తుడలేదని అడుగుతారు. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మనం తాను చేసి ఇంకా రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి ఇంకా మనం డ్యూటీ ఎక్కాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎంత దుమ్ము ఉందా, నిన్నే తుడిచాను, ఇవాళ చూసారా ఎంత దుమ్ము ఉందా ఫ్రెండ్స్. నీట్గా లేకపోతే నీట్గా లేదని చెప్తారు. చూసారా తుడిచిన తర్వాత ఎంత నీట్గా ఉందో, అలా నీట్గా ఉండాలన్నమాట. అలా వచ్చి చూస్తారన్నమాట. ఈ పక్కనే దివాణి ఉంది, మెట్లు ఎదుర్కొంటుంది. ఎంతోమంది సాయంకాలం వస్తా వెళ్తూ ఉంటారు దివాణిలోకి, దానివల్ల కంపల్సరీ చూడాల్సి వస్తుంది. ఇది ఇంకో పక్కన మెట్లు ఫ్రెండ్స్. చూసారా ఎంత దుమ్ము ఉందండి. ఇది మూలలో మూలలో మాట ఇది, దానివల్ల ఫుల్గా ఇసుక వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ప్లీజ్.